అల్లమా?
అల్లం,
ఉమ్.
కొత్తిమీర, అల్లం, పచ్చిమిరపకాయలు
అన్నీ తీస్తున్నావా? ఏం తీసుకున్నావు? పచ్చిమిరకాయలా?
పచ్చిమిరపకాయలు అల్లం, ఈ కరివేపాకు, కొత్తిమీర.
ఉమ్. సరే సరే. ఇవాళ స్పెషాలిటీ ఉందా?
ఈరోజు వడలు చేస్తాను.
ఉమ్.
వడలు చేసుకుందామని.
ఉహుం. సరే చెయ్యి, చూపించు ఎలా ఏంటన్నది.
అదే అందుకని
ఏంటి శనగలు నానబెట్టావా?
శనగలు నానబెట్టాను.
ఏది? ఆ, ఆ.
శనగలతో వడలు చాలా బాగా వస్తాయి.
ఉమ్.
శనగలు కడిగేసుకోవాలి.
ఓకే. అలా పొట్టుతో చేస్తే మంచిది, బలం కూడా. పొట్టు పైన పొట్టు ఉంది కదా, అది మంచిది. ఉమ్. మిర్చి చేసుకొని పట్టాలా?
మిక్సీ వేసేసుకోవాలి.
ఉమ్.
చూపిస్తాను.
అందులో ఏంటి పచ్చిమిరప ఆహా.
రెండు ఎండుమిరపకాయలు,
ఉమ్.
ఒక పచ్చిమిరపకాయ, ఇది అల్లం అల్లం ముక్కలు ఉండు.
ఉమ్. ఒక అల్లం ముక్కలు చిన్నవి రెండు. ఉమ్. ఇది ఒకసారి చూపించు. కొంచెం జీలకర్ర ఆ, వెయ్యి. ఓకే. పిల్లలు సెలవులు కదా, బాగా ఆడుకుంటున్నారు.
ఇదిగో కొంచెం పసుపు.
ఉమ్. ఉమ్.
ఇంకా కారం వేయకూడదు మనం ఎండుమిరపకాయలు.
నేను ఎండుమిరగాయలు వేసాం కదా, ఇంకెందుకు?
ఇంక ఈ జార్లో ఉప్పు ఉంది, ఉప్పు నేను వేసాను, చూసుకొని వేసుకుంటాను.
ఉమ్. ఉమ్. సరే.
ఎక్కువ మెత్తగా నూరుకోకూడదు, నలిగి నలగనట్టుగా నూరుకోవాలి.
కొంచెం నలిగి నలగనట్టుగా. ఉమ్, తినేటప్పుడు బాగుంటుంది అలా, మరీ మెత్తగా నూరుకుంటే బాగోదు. ఇలా గిన్నెలోకి తీసుకోవాలా?
ఇట్లా ఇలా నూరుకోవాలి.
ఉమ్.
మరీ మెత్తగా నూరుకుంటే వడలు బాగోవు.
ఉమ్, బాగోదు. ఆ, వడలు బాగోవు. నలిగి నలిగినట్టు ఉండాలి పప్పు. ఉమ్. ఉప్పు అన్నీ సరిపోయినాయా?
ఉల్లిపాయ కోసుకోవాలి.
ఉమ్.
ఒక ఉల్లిపాయ
ఉమ్. ఉల్లిపాయలు కోసావా?
ఒక ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ కోసాను.
ఉమ్. కోసి కోసి అందులో కలుపుతున్నాం.
ఉల్లిపాయ వేసేస్తాను ఇందులో
ఉమ్, ఉమ్. కొత్తిమీర కరివేపాకు కూడా వేయాలా?
వేయాలి.
ఉమ్.
ఇక కరివేపాకు కొంచెం ఇలా ఇలా చింపేసి వేయాలి ఇలాగా.
ఉమ్, ఉమ్. ఓకే. ఆ, కొత్తిమీర
కొత్తిమీర కూడా వేస్తాం.
కొత్తిమీర కూడా కొంచెం కడుగుతున్నావా?
కొత్తిమీర కొంచెం వేసుకోవాలి.
ఉమ్,
మనం ఉప్పు అన్నీ వేసేసాం కాబట్టి ఇంక ఇవన్నీ కలిపేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ
ఉమ్,
కోవాలి.
ఉమ్,
కలుపుతాను.
ఉమ్. బాండి వెలిగిస్తున్నావా?
పొయ్యి పెట్టేసాను,
ఉమ్. కలిపా బాగా వడలు?
కలుపుతాను.
ఉమ్. సాల్ట్.
చెయ్యి నిన్న కొంచెం తెగింది, కారం పట్టుకొని ఇవ్వట్లేదు.
ఆహా, ఆ, అదే చేపలు కట్ చేసేటప్పుడా?
చేపలు
ఉమ్. సన్ఫ్లవర్ ఆయిలా? ఓకే, సరిపోద్దా?
చాలు. ఇలా చేసుకోవాలి, ఈజీగా చేసేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
నూనె మరిగితే తొందరగా అయిద్ది.
ఉమ్. నూనె మరిగినాక మళ్ళా టేస్ట్ ఉండవు. జాగ్రత్త. ఉమ్.
చేసుకోవచ్చు.
ఏ ఎండాకాలం చేయలేములే, వానాకాలం అనుకో చాలా రోజులైందని చేసుకుంటున్నాం.
చేయలేం. వర్షాకాలం అయితే చక్కగా సాయంత్రం టిఫిన్లు బోల్డు రకాలు చేసి పెడతాను,
కానీ వర్షాలు పడేటప్పుడు అయితే ఇలాంటి వడలు, బజ్జీలు, ఆ, ఎండకి ఏదో చాలా రోజులైంది చేసుకుంటున్నాం.
బాగుంటాయి.
నువ్వు అన్నట్టు వర్షాకాలం బాగుంటాయి ఇలాంటి వంటకాలు, వర్షాలు పడేటప్పుడు. చేస్తున్నావా మాగిని?
తోటకూర కూడా వేసుకోవచ్చు, పాలకూర వేసుకోవచ్చు, ఆకుకూరలతో చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్. అన్నిటికన్నా ఒకసారి పుదీనా చేసి చేసావు.
పుదీనా ఉండేది, పుదీనా వేసేదాన్ని కానీ పాడైపోయింది.
ఉమ్. ఒకసారి చేసావు, చాలా బాగుంది పుదీనాతో.
పుదీనా అయితే ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు కాదు, లాక్డౌన్లో పుదీనా కలిపి చేసావు ఒకసారి, గుర్తుందా? సూపర్గా ఉంది.
లాక్డౌన్లో బోల్డు వంటలు చేసేదాన్నిగా.
ఉమ్. మళ్ళీ అయిపోయింది, తీస్తున్నావా?
కొంచెం
కొంచెం ఆగాల. మసాలా వడలు చేసావా?
మసాలా వడలు చేశానండి, చాలా బాగున్నాయి.
ఉమ్, ఉమ్,
ఇవి ఎలా ఉన్నాయో నేను టేస్ట్ చేసి చెప్తాను.
ఆ, ఓకే, తిను. తిని ఎలా ఉంది?
కాలుతుంది,
ఉమ్, చల్లబడింది ఉంది చూడు.
సూపర్గా ఉందండి, చాలా బాగుంది.
బాగున్నాయా? ఉమ్, అన్నీ ఉప్పు.
ఉప్పు కారం అన్నీ మసాలా అంతా సరిపోయింది.
ఉమ్,
అల్లం అల్లం పచ్చిమిర్చి అన్నీ వేసాను, చాలా బాగుందండి.
ఉమ్, ఉమ్. అవును ఫ్రెండ్స్, మేము ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి ఇవన్నీ కలిపి చేసామండి. అల్లం కూడా కలిపాం. నేను కూడా టేస్ట్ చేసి చూస్తాను ఎలా ఉంటుందో. ఉమ్.
వడలు తిన్నాం కదా వేడిగా, చక్క టీ తాగితే టీ తాగితే బాగుంటుంది.
టీ తింటే ఈవినింగ్ బాగుంటుంది. గరం గరంగా మంచి వడలు చేసావు,
బాగున్నాయి వడలు బాగా కుదిరి.
నాకు బాగా నచ్చింది. ఆ, బయట షాపులో కొనుక్కుందనే అంతగా బాగో.
తోటకూర అన్నీ ఎన్ని చాలా రకాలు ఉన్నాయి, అన్నీ చేసి చూపిస్తాను.
ఈసారి పుదీనాతో చేద్దాం.
పుదీనా పుదీనా ఉంటే ఇప్పుడైనా వేసుకోవచ్చు, కానీ పుదీనా లేదని ఇలా
ఉమ్. కూరగాయలు ఉన్నాయా? తేవాలా రేపు?
కూరగాయలు తేవాలనుకో.
చూడు ఒకసారి, రేపు కూరగాయలు తెద్దాం. ఉమ్? రేపు నాకు సెలవు, మేడే కదా సెలవు, డ్యూటీకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది.
సెలవు అయితే అది కూడా ఉండదేమో రైతు బజార్.
శుక్రవారం ఉండదు, ఇవాళ ఏంది మంగళవారం కదా, రేపు బుధవారం, ఎల్లుండి ఉండదు. చూడు టీ చూడు, టీ ఒక కొంచెం తాగి అని పనులు చేసుకుందు కానీ. పాలు పోస్తున్నా,
పాలు పోస్తున్నాం.
సరిపోద్ది అనుకుంటా, మరిగిందిలే, కొంచెం మరగొట్టాల.
చిక్కగా చక్కగా ఉందా?
చిక్కగా
సరే, మొన్న పెట్టాం కదా పచ్చడి, అదే తిప్పటాకి తీసావు.
మొన్న పెట్టిన పచ్చడి కలుపుదాం ఒకసారి అని.
సరే కలుపు. బాగుంది కలర్ కానీ అసలు నూనె కానీ కరెక్ట్గా ఉంది.
అసలు ఏమి నురుగు కానీ ఏమి రాల, నూనె కానీ అన్నీ కరెక్ట్గా పడినాయి.
అసలు మేము కూడా ఇంత ఇది కుదురుద్దని ఎక్స్పెక్ట్ చేయలే. బాగుంది, మాకైతే నచ్చింది. మా ఇంటి దగ్గర ఒకళ్ళు మీ వీడియో చూసామండి, చాలా బాగా కలిపారు పచ్చడి, మా కారం ఎక్కడ తెచ్చారు మాకు చెప్పండి, లేదా తెచ్చి పెట్టండి అని అడుగుతున్నారు. అంత బాగుంది కారం.
పచ్చడి చాలా బాగుందండి.
ఇంకా ఎర్రగాను కలర్ఫుల్గా ఉంది.
అసలు ఇగురు అది గుజ్జు అంటారు కదా, అది అంతా బాగా వచ్చింది.
గుజ్జు కరెక్ట్గా వచ్చింది అసలు.
నూనె కానీ మనకి ఎక్కువ తక్కువ రాలేదు, ఎంత ఉండాలో అంత నూనె వచ్చింది.
అవును, చాలు ఆ నూనె చాలు, ఇంకా అంతకన్నా ఎక్కువ ఉంటే బాగోదు. గుజ్జు ఏంటంటే గట్టిగా ఉండదు, జారిపోతూ ఉంటుంది, బాగోదు.
అవును.
కరెక్ట్గా ఉంది. నేను అనుకోలేదు నువ్వు అంత బాగా కలుపుతావని. ఉప్పు కూడా కరెక్ట్గా ఉంది. అయితే కొంచెం ఏదన్నా గిన్నెలోకి తీయి, తీయి, తీస్తే మధ్యలో తింటా.
ఈ డబ్బాలో తీసాను అట్టా ఈ డబ్బా తీయకుండా తీయకూడదు, అందుకని ఈ డబ్బాలో తీసేస్తాను.
తీయకూడదు ముందుగా. ఇప్పుడు నేను వేసుకొని తిని చెప్తాను ఎలా ఉందన్నది.
మళ్ళీ అడుగుని కలపకపోతే అడుగుది ఎలా ఉండిపోదు.
అడుగు కూడా కలుపు. మళ్ళీ ఏమైనా ఆయిల్ పోసుకోవాల్సి వస్తుంటా కలకాలం అవసరం సరిపోద్ది కదా.
ఏం అవసరం అసలు, ఆయిల్ ఆయిల్ సరిపోయింది. పైకి వచ్చిద్ది నూరేగొందుకు ఆయిల్ పైకి వచ్చిద్ది.
పైకి వచ్చిద్దా? ఎండలకండి అసలు చా స్నానం చేసినప్పుడు ఒళ్ళు అలా తడిసి అలా తడిసిపోతుంది. చాలా చిరాకుగా ఉందండి బాబు. కాసేపు ఫ్యాన్ లేకుండా, మధ్యాహ్నం పూటలో ఏసీ లేకుండా చాలా కావాలంటే తీద్దాంలే.
చాలే చాలు, మళ్ళీ నేను తర్వాత చూసుకుంటాను.
సరే, బాగుంది చూడండి, మీరే చూడండి. కలర్ కానీ ఆయిల్ కానీ గుజ్జు కానీ బాగా వచ్చింది ముక్క. ఓకే, అన్నంలో కొంచెం తిని చూపిస్తాను. చాలులే చాలులే, ఎక్కువ ఎండలకి ఎక్కువ తినకూడదు. ఎర్రగాను కారం కూడా భలే వచ్చిందండి, బాగుంది.
చాలా బాగుంది.
అసలు మేమే అనుకోలే ఇంత బాగా వస్తుంది అని.
అవును.
ఏదో ఉద్యోగం కొట్టాం, మాకైతే బాగా నచ్చిందండి. చూసారండి ఎలా ఎర్రగా ఉందో. ఓకే.
పచ్చడి నేను ఎప్పుడు పట్టినా బాగానే కుదురుతుందండి.
ఉమ్.
అంతకుముందు ఊరికే సింపుల్గా చిన్న చేసా పట్టాను, అది కూడా చాలా టేస్ట్గా వచ్చింది.
ఉమ్.
ఇప్పుడు దానికన్నా కూడా ఇంకా బాగా వచ్చింది.
ఉమ్. చాలా బాగుంది.
చాలా టేస్ట్గా అన్నీ సరిపోయినాయి అసలు. గ్రేవీ కానీ
దగ్గర చూసాను, కళ్ళు చూసారు ఎంత బాగుందో.
ఇంకా ఊరేకందుకు బాగుంటుంది, మగ్గేకందుకు.
ఉమ్. నాలుగు రోజులు పోతే నాకైతే బాగా నచ్చిందండి. యాక్చువల్ కూర వేసుకొని తిందాం అనుకున్నాను, ఎందుకో సడన్ గుర్తొచ్చి ఉమ్, కొంచెం కలపాలి వస్తుంది.
ఉప్పు ఈ రోజుకి కూడా సరిపోయిందా?
ఇంకా ఇది బాగుంది, కరెక్ట్గా ఉంది. కొంచెం.